యూట్యూబ్ మిత్రులకు శుభాభివందనాలు. మరి ఈరోజు చాలా రోజుల తర్వాత మరి ఎలాంటి సెట్టింగ్లు లేకుండా మరి సెల్ఫీ మోడ్తోనే మరి ఒక మైక్తో ఒక మెసేజ్ ద్వారా మీకు ముందుకు రావడం జరిగింది. యూట్యూబ్ ప్రపంచం చాలా అద్భుతమైన ప్రపంచం. మరి దీని ద్వారా సరిగ్గా మనం వినియోగించుకుంటే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. మరి సమయం కోసం ఎదురు చూసి మరి ఆ సమయం ఇప్పుడు వచ్చిందనుకుంటున్నాను. ఒక వేదిక ద్వారా మంచి విలువైన సమాచారంతో మరి విప్లవాత్మక మార్పుల కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి గతంలో మరి 2 యూట్యూబ్ ఛానళ్ళు మరి ప్రారంభించినప్పుడు నలువైపుల నుంచి మరి మిత్రులు ప్రశంసలు గుప్పించి, మరి మామూలు ఆషామాషి విషయం కాదు, మరి Afzal Khan చాలా మంచి పని చేశారు అని చెప్పడం జరిగింది. మరి మామూలుగా కార్యక్రమాలు మరి పెద్ద ఎత్తున మెసేజ్లు ఏ హంగు ఆర్భాటాలు మరి లేకుండా ఏదో మామూలుగా ప్రారంభం చేయడం జరిగింది. మరి సమయం దొరికినప్పుడు అప్లోడ్ చేయడం ఈ రకంగా సాగుతున్నప్పుడు మరి ఈ యూట్యూబ్ ప్రపంచాన్ని ఎందుకు మనం ఉపయోగించుకోకూడదు? మరి మిత్రులకు ఒక విలువైన సమాచారం అందించినప్పుడు ఒక విప్లవాత్మక మార్పులు రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ సమయం ఆసన్నమైందని అనుకుంటూ మరి తన మిత్రుల సహకారంతో కొన్ని చర్చలు మరి ముఖ్యాంశాలు మరి యూట్యూబ్ ప్రపంచానికి తెలియజేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. మరి దీన్ని మీరు గమనించాలి, మరి కోఆపరేట్ చేయాలి, సహాయ సహకారాలు అందించాలి.
మరి ఈ ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఇతరులకు కూడా మరి చేరే విధంగా మీరు సహాయం చేయడం, సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. మరి ఈ యూట్యూబ్ ద్వారా చాలామంది ఇప్పుడు సబ్స్క్రైబ్లు, లైక్లు పెంచుకోవాలని విచ్చలవిడిగా మరి ఎలాంటి హంగు ఆర్భాటాలు చేయకుండా, తప్పుడు సమాచారం చేయకుండా యువతను మరి ఈ సమాజాన్ని ఒక సరైన దారిలో తేవడానికి మనం మన వంతు ప్రయత్నం చేయాలి. చాలా గట్టి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ యూట్యూబ్ ప్రపంచం చాలా అద్భుతమైనది. మరి యూట్యూబే కాకుండా మరి ఫేస్బుక్ కానీ, ట్విట్టర్లు, మరి ఇన్స్టాగ్రామ్, ఇతర మాధ్యమాల ద్వారా మనం సమాజంలో ఒక మంచి మార్పు తేవడానికి ప్రయత్నం చేయాలి. మరి లేనివి ఉన్నట్లుగా మరి చిత్రీకరించి మనం సమాజాన్ని తప్పుద్రోవలో తేకుండా ఒక సక్రమమైన మార్గంలో సమాజంలో ఒక మంచి మార్పు తేవడానికి ప్రయత్నం చేయాలి. మరి దానికోసం నేను తన మిత్రుల సహకారంతో మరి ఒక అడుగు ముందుకు వేసి మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఏ విధంగా ఈ సమాజాన్ని మరి ఈ దేశాన్ని మనం ఉద్ధరించాలి, దానికోసం మనం మంచి పౌరులుగా ఏ విధంగా సమాజంలో నలుగురికి మేలు చేసే విధంగా మరి ఈ యూట్యూబ్ ద్వారా విప్లవాత్మక మార్పులు ఏ రకంగా తేవాలి అనే విషయంపై మరి లోతుగా చర్చించి మరి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి మిత్రులంతా మరి ఈ మాధ్యమాలను సక్రమంగా వినియోగించే విధంగా మరి ముందుకు రావాలని మరి ఒక ప్రయత్నం మాత్రం చేయడం జరుగుతుంది. దానికి మీ సహాయ సహకారాలు మెండుగా ఉంటాయని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. మరొక వీడియో ద్వారా మరి ఒక మంచి విప్లవాత్మక మార్పు తేవడానికి మరి మీ ముందుకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు మరి మీరు ఆదరిస్తారని, ఈ ఛానల్ను ఒక సమాజంలో మంచి మార్పు తేవడానికి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని భావిస్తున్నాను. జై భారత్, జై హింద్.